అమ్మా రుత్విక, అన్నం తిందుదా నాన్న?
మమ్మీ. సెల్ఫ్ చూసినాక తింటా.
ప్లీజ్ రా నాన్న.
సెల్ చూసినాక తింటా.
రుత్విక, చెప్పేది నీకే, సెల్ బంద్ చేయి, కళ్ళు ఖరాబ్ అవుతాయి.
ఒక్క 5 మినిట్స్ మమ్మీ.
హోంవర్క్ అయినా చేసుకో నాన్న.
ఒక్క 5 మినిట్స్ మమ్మీ.
రుత్విక, అన్నం తిని పా నాన్న, ఊకే సెల్లేనా?
ఒక 5 మినిట్స్ మమ్మీ.
అక్కకి ఒక ఫోన్.
వద్దు నాన్న, కళ్ళు ఖరాబ్ అయితే, ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినాయి కదా, చదువుకుందాం పదా. నీ సంగతి ఎలా చెప్పాలో చెప్తాను. చెప్తా. ఫోన్ ఇవ్వు ఒకసారి.
మమ్మీ, ఒక్క 5.
అవసరం లేదు, డాడీ కాల్ చేస్తా ఇప్పుడే. హలో బావా, పిల్లలు అస్సలు వినట్లేదు బావా, తినమంటే తినట్లేదు, ఊకే సెల్లు సెల్లు సెల్లు, నా వల్ల కావట్లేదు. నువ్వు ఒకసారి రా ఇంటికి, నా వల్ల కావట్లేదు. సరే, త్వరగా రా.
వాడికి ఫోన్ చేస్తే నాకు ఏమైనా భయమానే? మంచిగా మా డాడీ వచ్చినాక డాడీని నేను పట్టుకుంటా, నేను తమ్ముని పట్టుకుంటా, మంచిగా మేము ఆడుకుంటాం, మంచిగా మేము ఆడుకుంటాం.
నేనేమో డాడీ ఒక ఫోన్, నేను ఒక ఫోన్, మంచిగా బొమ్మలు చూస్తాం. అక్క డాడీ ఫోన్ తీసుకుంటే నేను నీ ఫోన్ తీసుకుంటా. నేనేమో షించాన్ చూస్తా, అక్కేమో డోరా బుజ్జి చూస్తుంది.
అవును.
కాలు ఎలా వంచాలో అలా వంచుతారా డాడీ.
ఏంది బిడ్డ, ఏం చేస్తారు మీరు?
కనిపిస్తలేదా? కళ్ళు దొబ్బినాయా? కూసున్నా. కనిపిస్తలేదా? కళ్ళు దొబ్బినాయా? కూసున్నా.
అయితే కానీ మమ్మీకి ఫోన్ ఇవ్వమంటే ఫోన్ ఇస్తలేరాట, ఏంది మీరు?
మేము ఎందుకు పోనీ అన్న డాడీ, పోనీ పోనీ. మేము ఎందుకు పోనీ అన్న డాడీ, పోనీ పోనీ.
గా ఫోన్ ఇచ్చుడు కాదు, మమ్మీని మొమ్మంటలేరాడా?
పొమ్మంటాడా? మరి పొమ్మంటలే డాడీ, పొమ్మను.
ఫోన్ ఇస్తలేవాడుగా నువ్వు.
ఏమి డాడీ?
మమ్మీ
డాడీ.
అట్టిగా గా పిచ్చి పిచ్చి ఫోన్లు చూసే బదులు ఏమైనా బుక్ తీసి చదువుకుంటే అయిపోతుంది కదా బిడ్డ. బుక్ తెచ్చి రాసుకోరాదు ఏమన్నా?
డాడీ, బుక్కుతోనే రాతారా? పెన్ అద్దా డాడీ? పిచ్చి డాడీ. బుక్కుతోనే రాతారా? పెన్ అద్దా డాడీ? పిచ్చి డాడీ.
నా నువ్వన్నా బుక్ తెచ్చి చదువుకోపోరా నా మంచిగా.
ఏ బుక్? ఈ కాలం పుస్తకమా, ఆ కాలం పుస్తకమా, ఆ ఆలి ఈలు పుస్తకమా, చందమామ పుస్తకమా? ఏ బుక్? ఈ కాలం పుస్తకమా, ఆ కాలం పుస్తకమా, ఆ ఆలి ఈలు పుస్తకమా, చందమామ పుస్తకమా?
వీళ్ళు ఇట్లా కాదు, వీళ్ళకి ఏ రేంజ్లో ట్రీట్మెంట్ ఇవ్వాలో నాకు తెలుసు. నేను పిల్లగాళ్ళకు ఆటలు బాగా అవుతాయి, వాళ్ళని భయపెట్టేదానికి ఒక ప్లాన్ వేసిన, ఆ ప్లాన్ ప్రకారం యాక్ట్ చేయను కూడా, భయపడేట్టు యాక్ట్ చేయి, ఓకేనా? మమ్మీ నేను మిల్లు కాంచి ఇట్లా వస్తానా, పెద్ద మర్రి చెట్టు ఉన్నది ఆడ.
డాడీ.
ఆ మర్రి చెట్టు కాడ బండి పెట్టి మర్రి చెట్టు కాడ పోయినా నక్కల మెరుపులు అరుపులు, దగ్గర రాగానే పెద్ద భూతం పువ్వు మీద పడ్డది. ఏమైంది తెలుసా అప్పుడు?
అమ్మా.
మీరు రోజు బడికి పోవాలి, మంచిగా చదువుకోవాలి, ఫోన్ పట్టద్దు.
చదువుకుంటా. పడితే ఎందుకంటే పోతుంది.
ఫోన్ పట్టిల్లంటే నేను మీ దగ్గరికి వస్తా.
అక్క ఫోన్ చూడొద్దు, చదువుకుందాం.
చెప్పు, నువ్వు చెప్పు.
అమ్మా, ఇంకోసారి చూడా.
మమ్మీకి మాట ఇవ్వాలి.
భయపడకురు, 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 భయపడకురు. నేను మాట్లాడతా, దయ్యంతో మాట్లాడతా, మాట్లాడతా, మాట్లాడతా. భయపడకురు, భయపడకురు, భయపడకురు. నాకు కూడా భయం అవుతుంది. నేను మాట్లాడతా, మాట్లాడతా.
నేను ఫోను దయ్యాన్ని, మీరు ఫోన్ బట్టి ఆడా అంటే నేను మాయమవుతా, మీరు ఫోన్ బట్టి ఆడితే రక్తం తాగుతా, మిమ్మల్ని తింటా.
ఇంకోసారి ఫోన్ పట్టావు డాడీ, మంచిగా చదువుకుంటాం, డాడీ చెప్పినట్టు వింటాం. అదయ్యాను మమ్మీ, అది మమ్మీ, అది మమ్మీ, సచ్చినా చేసుకోను మమ్మీ.
ఏ తీసుకో, తీసుకో, ఒక్కసారి ఫోన్ తీసుకో. ఏ తీసుకోరా, తీసుకోరా, ఒకసారి ఫోన్ తీసుకో. మరి మంచిగా చదువుకుంటారా?
చదువుకుంటాం, వింటాం, వింటాం.
చెప్పినట్టు వింటావా? దయ్య, దయ్యాన్ని పొమ్మంటది.
పొమ్మంట, భయపడకండి, భయపడకండి, భయపడకండి. పొమ్మంట, దయ్యాన్ని పొమ్మంట, పొమ్మంట, భయపడకండి, భయపడకండి. పిల్లలు, మీరు కూడా ఫోన్ చూడకండి, మీ కళ్ళు ఖరాబ్ అవుతాయి. మీ అమ్మా నాన్న బాధ పెట్టకండి, మీ హెల్త్ ఖరాబ్ చేసుకోకండి. మీరు కూడా ఇలానే ఫోన్ చూస్తే, చదువుకోకపోతే మా ఇంటి దయ్యాన్ని మీ ఇంటికి పంపిస్తా. మా ఇంటి దయ్యాన్ని మీ ఇంటికి పంపిస్తా. ప్రస్తుతం ఇప్పుడున్న రోజులలో పెద్ద చిన్న అందరూ ఫోన్తోనే ఉంటున్నారు. ఎప్పుడు ఫోనే వాడుతున్నారు. ఫోన్ వల్ల చాలామందికి హెల్త్ ఖరాబ్ అవుతుంది, కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి. 100లో ఒక్కరైనా ఇద్దరైనా మా మాట వింటారని, చూస్తారని మేము మా ప్రయత్నం మేము చేశాము. మా వీడియో కానీ మీకు నచ్చితే, మీ ఇంట్లో కానీ చిన్నపిల్లలు ఉంటే మీ మాట వినకపోతే మా ఇంటి దయ్యాన్ని మా వీడియోని చూపెట్టండి.
లైక్ చేయండి,
పక్కనున్న గంటని కొట్టండి.
మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి,
చేయండి, షేర్ చేయండి, పక్కన గంటని గట్టిగా కొట్టండి.